కాబట్టి
అదేవిధంగా ఎస్ఐఆర్ సంబంధించి కూడా బీహార్ ఎలక్షన్లలో ఎస్ఐఆర్ గురించి ప్రతిపక్షాలన్నీ మాట్లాడుతున్నాయి, మీలాంటి మేధావులు మాట్లాడుతున్నారు. అసలు అక్కడ జరుగుతున్న లోపాల గురించి కూడా ఓవరాల్గా మన ప్రేక్షకులకు చెప్పాల్సిన అవసరం ఉంది. అసలు అక్కడ జరుగుతున్న లోపాలు ఏంటి ఎస్ఐఆర్?
ఒకటి ఎస్ఐఆర్ సంబంధించినటువంటిది మామూలుగా మనము అంటే ఎన్నికల కమిషను నియామకం దగ్గరే ఒక మోసం చేసింది bjp దేశ ప్రజలు, ఒక చట్ట సవరణ చేసింది. అదేంటి, ఇంతకు ముందు ఉన్నది ఏంటంటే ఒక ఎన్నికల కమిషనర్ను నియమించాలంటే ఒక ప్రధానమంత్రి, ఒక ప్రతిపక్ష నాయకుడు, supreme court chief justice, ఈ ముగ్గురు కలిసి ఒక ఎన్నికల కమిషన్ను నియమించేటోళ్ళు.
chief justice ఉండేది. అవును. అవును.
అప్పుడు ఏమైందంటే అది నిష్పాక్షిక, అంటే ఇన్బ్యాలెన్స్, అదైతే బ్యాలెన్స్ ఉండేది అన్నట్టు, ఇంబ్యాలెన్స్ అనేది లేకుండా ఉండేది అన్నట్టు. ఎందుకంటే ఒక మంచి వ్యక్తిని సెలెక్ట్ చేయడానికి అవకాశం ఉండే, సుప్రీంకోర్టు జడ్జి ఉంటాడు ఆయన, ఒక ప్రధానమంత్రి, అధికార పక్షం ఉంటుంది.
ప్రతిపక్షం ఉంటుంది, అధికార పక్షం ఉంటుంది.
కాబట్టి వీళ్ళిద్దరు చెరొకరినన్నా ఆ మధ్యలో ఉండేటువంటి వ్యక్తి అన్నా కొద్దిగా దాన్ని సరైనటువంటి వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవడానికి కొంచెం ఎక్కువ టఫ్ ఉండేది అన్నట్టు అది. కానీ ఇప్పుడు దాన్ని ఏం చేశారు, ప్రతిపక్ష నాయకుడిని ఉంచారు, ప్రధానమంత్రిని ఉంచారు, కానీ సుప్రీంకోర్టు ఏదైతే చీఫ్ జస్టిస్ ఉంటారో ఆయనను తీసేసి న్యాయశాఖ మంత్రినో లేకుంటే సీనియర్ క్యాబినెట్ మినిస్టర్ని పెట్టారు. సీనియర్ క్యాబినెట్ మినిస్టర్ పెట్టిన తర్వాత ఇక ప్రధానమంత్రి ఉండి సీనియర్ క్యాబినెట్ మినిస్టర్ ఉన్న తర్వాత ఇంకేముందా?
మెజార్టీ వాళ్ళిద్దరే ఉంటారు ముగ్గురులో.
కాబట్టి అంటే ఎన్నికల కమిషన్ను కరప్ట్ చేసి ఎన్నికల కమిషన్ను దుర్వినియోగం చేయడానికి కావాల్సినటువంటి ఒక చట్టాన్ని ఆ దాన్ని ఇచ్చేసి ఇప్పుడు ఎన్నికల కమిషన్ని మొత్తం bjp తన చేతుల్లోకి తీసుకున్నది. ఇది ప్రమాదకరమైనటువంటిది అన్నట్టు. ఇప్పుడు దీని దృష్టి నుంచి మనం చూడాలి. ఇప్పుడు ఎస్ఐఆర్ అనేటువంటిది, ఎస్ఐఆర్ అనేటువంటిది ఇప్పుడు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ దాని పేరు.
అవును.
అంటే ఒక ప్రత్యేకమైనటువంటి ఏం చేస్తున్నాం మన బాగా విస్తృతమైన విచారణ చేయడం, లేకుంటే రివిజన్ చేయడం, వాటన్నిటిని ఓట్లని ప్రక్షాళన చేయడం అనుకోరాదు. ఓట్లను ప్రక్షాళన చేయడానికి ఎవరు వ్యతిరేకం కాదు. ఓట్లను ప్రక్షాళన చేయండి, చనిపోయిన ఉంటే తీసేయండి, వలసపోయిన వాళ్ళు ఉంటే తీసేయండి, అది వేరు విషయం. కానీ ఇప్పుడు అక్కడ జరుగుతుంది ఏంటి,
అంటే వాళ్ళు కూడా వలస పోయిన వాళ్ళని, లోకల్ గా లేని వాళ్ళని తీసేస్తున్నామని bjp చెప్తుంది.
అదే దా చెప్పడం వేరు, జరుగుతున్నదాన్ని మనం చెప్పే వాటిని వింటే సరిపోదు మనకి.
ఏం జరుగుతుంది మరి?
అలా అందుకని జరిగేది ఏం జరుగుతూ ఉంది ఇప్పుడు అక్కడ జరిగినటువంటి దాంట్లో ఇప్పుడు అనేక వస్తున్నటువంటి విమర్శలు కానీ, అక్కడ మొత్తం అరవై నాలుగు లక్షల ఓట్లు రిమూవ్ చేయబడ్డాయి. ఈ అరవై నాలుగు లక్షల మంది వలసలు పోతారా?
ఒక రాష్ట్ర జనాభాలో అరవై నాలుగు లక్షల మంది ఒకేసారి వలసలు పోవడం, లేకుంటే అరవై నాలుగు లక్షల మంది ఒకేసారి చనిపోవడం, ఇంతమంది అయితే ఉండేటువంటి అవకాశం లేదు కదా. అందుకనే ఇది చాలా పెద్ద నంబర్. అవి కూడా కొన్ని జిల్లాలలో చాలా విస్తృతంగా ఉన్నాయి. ఇప్పుడు ఒక
ఎలాంటి ప్రాంతాల్లో ఎలాంటి ఓట్లు?
ముఖ్యంగా ఇప్పుడు కొన్ని ఎస్సీ కాన్స్టిట్యున్సీస్ వచ్చినాయి, ఒక రెండు ఎస్సీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. అక్కడ అరవై మూడు శాతం ఓట్లను తీసేశారు.
అరవై మూడు సగం కంటే
అరవై మూడు శాతం, సగం కంటే ఎక్కువ. ఒక నియోజకవర్గంలో అరవై ఐదు శాతం కూడా తీసేశారు. అట్లా అంటే మొత్తం తొలగించినటువంటి దాంట్లో ఇప్పుడు మహిళల ఓట్లు చాలా విస్తృతంగా ఉన్నాయి. ముప్పై నాలుగు లక్షలకు పైగా మహిళల ఓట్లు ఉన్నాయి. అది ముస్లిం మహిళల ఓట్లు ఉన్నాయి. అంటే ముప్పై నాలుగు లక్షల మంది, నలభై లక్షల మంది ముస్లిం మహిళలే వలసపోయారు పోరు కదా, లేకుంటే చనిపోయారు అంతమంది. అంటే అది తప్పుడు ఇది అనేది ఒకటి కనిపిస్తా ఉంది. రెండోది ఏంటి, రెండోది ఇంకా కొంతమందిని ఎవరైతే తీసేశారో వాళ్ళు బెంగాలీ మాట్లాడేటువంటి వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు బెంగాలీ మాట్లాడిన వాడు బీహార్లో ఉంటే పక్కకు బంగ్లాదేశ్ వలస వస్తుండొచ్చు. ఇప్పుడు హైదరాబాద్ లో కూడా బెంగాలీ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, లేదంటే ఇంకేమున్నారు. అయితే వాళ్ళు ఏమంటున్నారు, మేము రోహింగ్యాలను తీసేసాము. అసలు రోహింగ్యా అనేటోళ్ళు బర్మాలో వాళ్ళ జనాభా మొత్తం కలిస్తేనే ఇరవై మూడు ఇరవై ముప్పై లక్షలు ఉండదు. వాళ్ళ ఆడ జనాభా అంత ఉంటుంది.
మొత్తం
అర్కాన్ స్టేట్ అక్కడ ఉండే ప్రాంతంలో అర్కాన్ స్టేట్ అని ఒకటి ఉంటది ప్రాంతము, అది బర్మాలో ఉంటది. ఆ బర్మాలో ఉన్న ఇరవై ముప్పై లక్షల జనాభా ఉంటారు. ఆడ మొత్తం జనాలు లేకుండా అందరు వచ్చి ఇప్పుడు బీహార్ లోనే ఉన్నారు వాళ్ళు. అంటే ఇలాంటి ఒక తప్పుడు వాదనలు, ఈ తప్పుడు ఇవి తీసుకొచ్చారు. ఇది మొదటిది. రెండోది ఏంటంటే వాళ్ళు చెప్తున్నటువంటి దాంట్లో ఒకవేళ వాళ్ళు ఇక్కడోళ్ళే అయ్యి ఉంటే, లేకుంటే తీసేసినటువంటి వాళ్ళు ఇక్కడోళ్ళు అయినా వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి కదా అని చెప్పేసి వీళ్ళు అడుగుతా ఉన్నారు.
ఆధార్ కార్డు కూడా చెల్లదు అంటున్నారు.
అదే ఇప్పుడు ఆధార్, ఇప్పుడు గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆధార్ కార్డు చెల్లదు, అలాగే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన రేషన్ కార్డు చెల్లదు, అలాగే ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఓటర్ కార్డు చెల్లదు. మరి వీళ్ళకేం చట్టబద్ధత ఉన్నట్టు? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఏం చట్టబద్ధత ఉంటది? నువ్వు ఇచ్చిన కార్డు చెల్లదని నువ్వే అంటావు. ఎలక్షన్ కమిషన్ ఉంది, ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి కార్డే నువ్వే చెల్లదని అంటావు. అలాగే అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన కార్డు రాష్ట్ర అది కూడా చెల్లదని చెప్పేసావు అని అంటావు. అంటే మీకేం చట్టబద్ధత ఉన్నట్టు ఇక్కడ? ఇప్పుడు మీరు మీరిచ్చిందే మీరు చెల్లదని అన్నప్పుడు అంటే మీకు అంత శాంటిటీ లేదన్నట్టే కదా అర్థం.
చేస్తున్న పనులు
పనులు అంతే కదా, మీకేం విశ్వసనీయత ఏముంది? అది మొదటిది. అయితే అవి ఎవరైనా తీసుకోవచ్చు అని అంటే ఇప్పుడు చాలా మంది వేరే ఫేక్ సర్టిఫికెట్లు కూడా ఏమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ తీసుకోరాదా ఫేక్ సర్టిఫికెట్? లేదు ఇంకేదైనా డ్రైవింగ్ లైసెన్స్ ఫేక్ గా తీసుకోరాదా? లేదు ఇంకేదైనా ల్యాండ్ డాక్యుమెంట్ ఫేక్, అన్ని ఎన్ని రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి, దొంగ రిజిస్ట్రేషన్ జరగట్లేదా? అంటే ఏదైనా ఫేక్ క్రియేట్ చేయొచ్చు. ఫేక్ క్రియేట్ చేయడం, ఈ ఆధార్ కార్డు ఒకటే ఫేక్ క్రియేట్ చేశారు, లేకుంటే voter I D card fake create చేశారు అని చెప్పేసి అంటే మరి మిగతాయి కూడా ఫేక్ క్రియేట్ చేయొచ్చు. కాబట్టి ఇది
క్రియేట్ చేయకుండా చూడాల్సిన బాధ్యత అధికారులు
అధికారులు ఉన్నది ఎందుకు? అయితే ఇప్పుడు ఆడ ఒక ప్రమాదకరమైనది ఏంటంటే ఎస్ఐఆర్ తో సాధారణ ప్రజలు ఎట్లా ఇబ్బంది పడతారంటే, ఒకటి, ఇప్పుడు వాళ్ళు చేసిందంటే రెండు వేల రెండులో అక్కడ రెండు వేల రెండులో జరిగింది కాబట్టి అక్కడ మూడు కేటగిరీలుగా వాళ్ళు వర్గీకరణ చేశారు. రెండు వేల రెండు నాటికి ఓటర్లుగా అయిన వాళ్ళు, అంటే వయోజనులు అయినటువంటి వాళ్ళు ఈ మూడు కాకుండా, అంటే Aadhaar, voter I D, ration card, ఈ మూడు కాకుండా మిగతా పదకొండు డాక్యుమెంట్లు, అంటే పుట్టిన తేదీ సర్టిఫికెట్ కానీ, టెన్త్ అయితే టెన్త్ చదివితే మెమో కానీ, లేదంటే మనైతే ఇతర అంటే డ్రైవింగ్ లైసెన్స్ కానీ, బయటికి వెళ్ళడానికి తీసుకున్నటువంటి పాస్పోర్ట్ కానీ, లేకుంటే భూమికి సంబంధించినటువంటి ఆ డాక్యుమెంట్లు ఉంటే అటువంటి అటువంటివి కానీ, ఇట్లా మొత్తం ఒక పదకొండు రకాలై వాళ్ళు చెప్పారు. ఈ మూడు మాత్రం వద్దు అని చెప్పేసి వాళ్ళు చెప్పినటువంటి ఇది. వీళ్ళొకటి ఇంది ఈ పదకొండిట్లలో ఒక్కటి చూపిస్తే సరిపోతుంది. ఎవరికి? రెండు వేల రెండు నాటికి ఓటర్లుగా ఉన్న వాళ్ళకి, అంటే వయోజనులుగా ఉన్నటువంటి వాళ్ళు ఓటర్ లిస్ట్ లో ఉన్నారు. రెండు వేల రెండు నాటికి ఓటర్ లిస్టులో నీ పేరు లేదు అప్పటికి, అంటే నువ్వు పుట్టినవు కానీ అప్పటి వరకు పుట్టావు కానీ అప్పటికి నీకు పద్దెనిమిది సంవత్సరాలు లేవు. ఆ పద్దెనిమిది సంవత్సరాలు కనుక లేకుంటే అప్పుడు నీ ఓటర్ లిస్టు కాకుంటే అంతకు ముందు పుట్టినటువంటి వ్యక్తివి అయితే నువ్వేం చేయాలి? నీ ఈ పదకొండు డాక్యుమెంట్లలో నీ డాక్యుమెంట్తో పాటు ఆ పదకొండిట్లలో మీ తండ్రి డాక్యుమెంట్ కూడా చూపెట్టాలి. ఇది రెండోది, అంటే తండ్రి ఇది కూడా చూపెట్టాలి. నీ డేట్ ఆఫ్ బర్త్ కాకుండా తండ్రి డేట్ ఆఫ్ బర్త్ కూడా చూపెట్టాలి. అదే రెండు వేల రెండు తర్వాత పుట్టినోళ్ళు, రెండు వేల రెండు తర్వాత పుట్టినోడైతే తల్లి డాక్యుమెంటు, తండ్రి డాక్యుమెంటు, తన డాక్యుమెంట్ మూడు చూపెట్టాలి. అంటే ఇక వాడు ఆఫీసులో చుట్టూ తిరుక్కుంటూ ఉండాలన్నట్టు, వీటిని తీసుకురావడానికే తిరుక్కుంటూ ఉండాలి. ఇవన్నీ తీసుకొని వచ్చినా ఇంకెక్కడ ఇక్కడ గమ్మత్తైంది ఏంటి, ఇవన్నీ తీసుకుపోయి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎన్నికల అధికారి ముందు చూపెట్టినా వాటన్నిటికి వాడు ఓకే చేయాలి. మళ్ళీ వాటిని వాడు ఫేక్ అన్నాడు అనుకో, ఏ లేకుంటే వానికి డబ్బుల కోసము ఇంకేదైనా కారణం వల్లనో లేకుంటే ఆపేసేస్తాడు. అంటే ఆయనకి విచక్షణ అధికారం ఇచ్చేశారు. అంటే ఆ ఆ గ్రామంలో ఆ ఎన్నికల అధికారి ఎవడికి ఓటు ఉండాలి ఎవడికి ఓటు ఉండొద్దు అనేది ఇప్పుడు నిర్ణయించేది ఎవడిగా? ఆ ఎన్నికల అధికారి, అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆయన చేతులు ఇచ్చే అల్టిమేట్ పవర్ ఆయన చేతిలోకి పోతా ఉంది. కాబట్టి ఇది మొత్తం ఒక నియంతృత్వం, ఒక దుర్మార్గమైంది. అంటే ఓట్లను మొత్తం వాడికి నచ్చని ఓట్లు తీసేస్తారు, వాళ్ళకి నచ్చిన ఓట్లు ఉంచుతారు. అంటే ఇప్పుడు ఉదాహరణకి సుందర్, నీ నువ్వు ఎప్పుడో నాతో గొడవ, నేను ఎన్నికల అధికారిని, నువ్వు వేరే పార్టీకి ఓటేస్తావని నాకు తెలుస్తుంది, నేను అక్కడే ఉంటా, నీవు అన్ని డాక్యుమెంట్లు పట్టుకొచ్చినా నీది
డౌట్ ఉంది
హోల్డ్లో పెట్టొచ్చు, హోల్డ్లో పెట్టేసేస్తే ఇక నువ్వు దాన్ని ప్రూవ్ చేసుకోవడానికి నువ్వు కోర్టు చుట్టూ తిరుక్కుంటూ ఉండాలి. కోర్టు చుట్టూ తిరుక్కుంటూ ఉండడం ఒకటే కాదు, ఇంకొచ్చిన ప్రమాదం ఏంటి, నువ్వు ఓటర్ లిస్ట్ లో నీ పేరు లేదంటే అసలు నీ పౌరసత్వాన్నే నువ్వు కోల్పోతావు. అసలు ఎన్నికల కమిషన్కి పౌరసత్వాన్ని వెతికే హక్కు ఎక్కడిది? ఎన్నికల కమిషన్ ఏం చేయాలి? ఓటర్స్ని చేర్పించుకోవాలి. నువ్వు చనిపోయిన వాళ్ళు ఉంటే డిలీట్ చేసేసుకో, కొత్తగా వచ్చే వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు నిండినంటే నువ్వు చేర్పించుకో. ఇది కదా నువ్వు చేయాల్సిన పని. నువ్వు ఈ పని వదిలిపెట్టి ఇప్పుడు ఏం చేస్తా ఉంది ఎన్నికల కమిషన్ అనేది? ఎన్ఆర్సీ చేస్తుంది అక్కడ. అంటే నేషనల్ ఏదైతే రిజిస్టార్ ఆఫ్ సిటిజన్షిప్ అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని చేస్తా ఉంది ఇప్పుడు.